గోదావరి జిల్లాలో, ప్రధానంగా తూర్పుగోదావరి జిల్లాలో, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో వైసీపీ నేతల మధ్య ఒక కన్ఫ్యూజన్ ఇంకా కంటిన్యూ అవుతోంది. ఎవరు ఆ నేతలు అంటే, ఒకటి అమలాపురం నుంచి ఎంపీ అభ్యర్థిగా ఎవరు బరిలోకి దిగుతారు? ప్రస్తుతం చింతా అనురాధ ఉన్నారు ఎంపీగా, కాకపోతే రాపాక వరప్రసాద్ ఆ సీటు నాదే అంటున్నారు. అదే గనక జరిగితే మరి రాజోల్ నుంచి ఎవరు పోటీ చేస్తారు? గొల్లపల్లి సూర్యారావు తాజాగా తెలుగుదేశం పార్టీ గుడ్ బై చెప్పి వైసీపీలో చేరారు. ఆయన్ని అక్కడ బరిలోకి దింపుతారు అనేది, అందుకే ఆయన అక్కడి నుంచి తప్పుకున్నారు. కాకపోతే ఆయన అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే, అక్కడ గెలిచిన ఎమ్మెల్యే. సో ఆయన అక్కడి నుంచి ఇప్పుడు వెళ్ళిపోయి అమలాపురం ఎంపీగా బరిలోకి దిగుతాను అంటున్నారు. మరి అధిష్టానం ఫైనల్ చేసిందో లేదో తెలియదు కానీ, కాకపోతే తాజాగా అక్కడ రీజనల్ కోఆర్డినేటర్ ఎవరైతే ఉన్నారో మిథున్ రెడ్డి, ఆయన చెప్తున్నది ఏంటంటే ఇంకా ఫైనల్ చేయలేదు, అధిష్టానం ఫైనల్ చేస్తుంది ఎంపీ అభ్యర్థి ఎవరు అనేది. అంటే అధికారికంగా అయితే ఆయన ప్రకటించలేదు. కాకపోతే ఈ లోపు ఈ గందరగోళం, ఈ హడావుడి అయితే నడుస్తుంది. ఈ నేపథ్యంలోనే చింతా అనురాధ కూడా తాను సిట్టింగ్ ఎంపీ, ఒకవేళ అక్కడి నుంచి కనుక రాపాక వరప్రసాద్ బరిలోకి దిగితే తన పరిస్థితి ఏంటి, తాను ఎక్కడి నుంచి బరిలోకి దిగుతారు అనేది ఒక అయోమయం, ఒక కన్ఫ్యూజన్. ఇంకా గొల్లపల్లి సూర్యారావు కూడా క్లారిటీ ఇవ్వలేదు ఆయన ఎక్కడి నుంచి బరిలోకి దిగాలని. రేపు పొద్దున్న 10వ తేదీన ఒక రకంగా దాదాపు ఈ 10 లోపే ఒక షెడ్యూల్ వస్తుంది అనేది, 175 నియోజకవర్గాలకు సంబంధించి ఫైనల్ అభ్యర్థుల్ని ఒకేసారి ప్రకటిస్తారు జగన్మోహన్ రెడ్డి గారు అనేది. కాకపోతే ఈ లోపైతే ఈ కన్ఫ్యూజన్, ఎవరికి నచ్చిన ప్రచారం అయితే వాళ్ళు చేసేసుకుంటున్నారు.